వరద కాల్వల నిర్లక్ష్యంపై బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. కార్పొరేషన్ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వీడి ప్రజాప్రతినిధులు కళ్ళు తెరవాలని, కాలనీలో ముంపుకు గురికాకుండా వరద నీటి నాలాలను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో అరవై నాలుగు లక్షల అంచనా వ్యయంతో అప్పటి మంత్రి సబితా ఇంద్రారెడ్డి ప్రారంభించిన పనులు ఇప్పటికీ పూర్తి కాలేదని విమర్శించారు. ఎనిమిది రోజుల్లో వరద నీటి కాలువ సమస్యను పరిష్కారం చూపకపోతే బడంగ్పేట కార్పొరేషన్లో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని వెంకటరెడ్డి తెలిపారు.
గురైందంటే చెప్పి భారీ వర్షాలు వస్తే లోతట్టు ప్రాంతాలు ఆ కాలనీ వాసులన్నీ జలమయమవుతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ నిరసన కార్యక్రమానికి పిలిపిస్తే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, మా మహిళా సోదరిమణులు, ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మనం ఎక్కడైతే ఈ రోజు నిలబడ్డ ప్రాంతం ఏదైతుందో అనాదిగా నాదర్గుల్ నుంచి పరిసర ప్రాంతాలు హైదరాబాద్కి వెళ్ళాలంటే ఈ ప్రాంతంలో లోతట్టు ప్రాంతము సింగంగండి అని దీనికి ఒక పురాతనమైన పేరుంది. ఈ ప్రాంతంలో నుంచి ఎగువన కురిచే వర్షాలకు నీళ్లు ఈ కింద నుంచి యాభై ఎనిమిది సర్వే నంబర్, యాభై తొమ్మిది, అరవై సర్వే నంబర్ల నుంచి నీరు కింది భాగానికి వెళ్ళిపోయి బడంపేట పెద్ద చెరువు నుంచి మీర్పేట చెరువులకు పోతుంది, అనాదిగా పోతుంది. అది ఈ అరవయో సర్వే నెంబర్ల మనకు ఎదుర్కొన్నటువంటి ఫంక్షన్ హాల్ నిర్మాణం జరిగింది. అప్పుడు ఈ పోయే వరదకు ఆటంకం ఏర్పడి ఆ పక్కనే ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి ఈ మురుగునీరు, వరద నీళ్ళు అంతా పోయింది. అప్పుడు సోదరు సాక్షి పేపర్లో వచ్చింది, శివ శివ కోనేరులోకి వరద నీరు. ఆ రోజు రెండు సంవత్సరాల క్రితం వచ్చింది. ఆ తర్వాత మేము ఈ వరద నీటికి శాశ్వత పరిష్కారం కోసం చేసినప్పుడు గౌరవ కేటీఆర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, ప్రస్తుత ప్రాతినిధ్యం వహిస్తున్న మేయర్ గారు, ఈ పాలకవర్గం వీళ్ళంతా కూడా కేటీఆర్ తోటి ఎస్ఎన్డిపి నాలా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో వరద నీటి కాలువలు శాశ్వతంగా నిర్మిస్తామని చెప్పి ఇక్కడ పక్కకున్నటువంటి ప్లేస్లో అరవై నాలుగు కోట్లకు శిలాఫలకం వేసిర్రు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో శిలాఫలకం వేసిర్రు. అక్కడ మేమందరం స్వాగతించినాం దాన్ని. ఆ తర్వాత అనతి కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ వరద కాలువల నిర్మాణంలో వెంకటేశ్వర కాలనీ కానివ్వండి, శివనారాయణపురంలో కానివ్వండి, ఎంబడే కాంట్రాక్టర్లు పిలిచి పది ఫీట్ల లోతు గుంత తీసి మూడు నెలల వరకు వాటిని మళ్ళీ మళ్ళీ చూ- ఎందుకు అని అంటే ఏదైతే హెచ్ఎండిఏ ఈ వరనీటి కాలువలకు అరవై నాలుగు కోట్లు ఇచ్చిందో అందులో కార్పొరేషన్ కంట్రిబ్యూషన్ కంపల్సరీ ఉండాలని చెప్పి ఒక నిబంధన ఉంది. కాబట్టి ఆ విషయాన్ని సంబంధిత కౌన్సిల్లో మళ్ళీ మాట్లాడినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఫండ్స్ తోటి థర్టీ పర్సెంట్, మిగతా అరవై తొమ్మిది శాతం ఏదైతే హెచ్ఎండిఏ నిధులు ఉన్నాయో అది అప్పు మాత్రమే, అది మనకు వచ్చే గ్రాంట్ కాదు. ఆ అప్పును మళ్ళీ మనం వడ్డీతో సహా మనం ఇచ్చే ట్యాక్సులు ఇవైతే అవుతుందో వాటితో వడ్డీతో సహా మరి చెల్లించ తిరిగి చెల్లించే విధంగా అక్కడ మనకు అరవై నాలుగు కోట్లు శాంక్షన్ అయింది. మనందరం కూడా స్వాగతించినాం. ఆ తర్వాత మళ్ళీ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో టెక్నికల్గా తీయకుండా అడ్వాన్స్గా నాలుగైదు కాలనీలలో తీసి మొత్తం పది ఫీట్ల గోతులు తీసి నెలల తరబడి ఉంటే వర్షాలు పడ్డప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ఒక ఇరవై ఇండ్లు కూలిపోయే దిశకు వచ్చినాయి. అప్పుడు ఆ హృదయ విదారకరమైనటువంటి ఏ ఘటన ఉందో పది ఇండ్ల పొడుగుతా ఫీట్ సర్కస్ ఫీట్ల లేక ఒక ఇల్లు దాటి ఒక ఇల్లుకు, ఒక ఇల్లు దాటి ఒక ఇల్లుకు వెళ్ళిన సందర్భాలు. ఈ యొక్క ఈ యొక్క ఘటనను అన్ని పత్రికలు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పత్రికలు కూడా ఆ రోజు స్పందించాయి. దీన్ని నింబడే పూర్తి చేయాలన్నటువంటి సంకల్పాన్ని ఆ రోజు అందరూ కూడా అన్ని పత్రికలు కూడా ముక్తకంఠంగా ఖండించినది. ఆ తర్వాత కొద్ది రోజులకు సంబంధిత మంత్రి గారు ఎస్ఎన్డిపి నాలాల నిర్మాణంతో ముంపు సమస్యకు శాశ్వతమైన పరిష్కారం చెక్కుందంటని చెప్పి మళ్ళీ ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చిన విధంగా మీరు చూస్తున్నారు ఇక్కడ. ఇది రెండు సంవత్సరాల క్రితం గౌరవ మంత్రి గారు ఆ రోజు మీర్పేటను బడంపేటను ఉద్దేశించి శాశ్వత సమస్య పరిష్కారం అవుతుందంట చెప్పారు. ఇప్పటికీ ఇంతవరకు అయినా కూడా లోన్ ద్వారా వచ్చిన ఎస్ఎన్డిపి నిధులు మన కార్పొరేషన్ నుంచి మా కంట్రిబ్యూషన్ కట్టించినాము. ఈ కింద అల్మాగూడలో ఉన్న ఆరు డివిజన్లు, బడంపేటలో ఉన్న తొమ్మిది డివిజన్లకు శాశ్వతమైన పరిష్కారం పోయే దిశగా ఈ యొక్క ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని అందరం కూడా స్వాగతించడం.